హాయ్ అండి. అం అంకాలమ్మ వారి గుడి దగ్గరికైతే వచ్చినాము. నాకైతే హ్యాపీగా ఉందండి. ఎందుకు అంటే ఎవరో కడప నుంచి ఒక అన్న అంటండి నా వీడియోస్ చూస్తారంట. అక్క మీరు యూట్యూబ్ ఛానల్ చేస్తారు కదా అని అన్నారండి. వస్తూ రావడం రావడమే అడిగేశారు. అవునన్నా అని చెప్పాను.
అంకాలమ్మ పాట వంద రూపాయలు.
అలాగే కొంతమంది పిల్లలు కానివ్వండి, కొంతమంది పెద్దవాళ్ళు కానివ్వండి, అక్క నువ్వు యూట్యూబ్ ఛానల్ చేస్తావు కదా చేస్తావు కదా అని అడిగినప్పుడైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది.
నేలటూరి లక్ష్మీ ప్రసన్న మూడు వందల రూపాయలు. నేలటూరి లక్ష్మీ ప్రసన్న మూడు వందల రూపాయలు.
ఇంకొక విషయం అండి, అమ్ అంకాలమ్మ గుడి వారి దగ్గర అమ్మవారి చీరలు కూడా వేలం పాట అయితే జరుగుతుంది.
నేలటూరి లక్ష్మీ ప్రసన్న మూడు వందల రూపాయలు ఒకటోసారి.
వేలం పాటలో పాల్గొందామా మనం కూడా వెళ్ళి చూద్దాం రండి.
కూసుపాటి చిన్నరసమ్మ మూడు వందల యాభై రూపాయలు. మూడు వందల రూపాయలు. పియ్యల వాణి నాలుగు వందల రూపాయలు. పియ్యల వాణి నాలుగు వందల రూపాయలు. కోరేటి చిన్నక్క ఐదు వందల రూపాయలు. పియ్యల వాణి ఐదు వందల యాభై రూపాయలు.
వేలం పాట అయితే ఫాస్ట్గా జరుగుతుందండి, బాగా పోతుంది వేలం పాట.
పియ్యల వాణి ఐదు వందల యాభై రూపాయలు. కోరేటి చిన్నక్క ఆరు వందల రూపాయలు.
ఆడవాళ్ళు చీరల దగ్గర తగ్గరు కదండి, ఫాస్ట్గానే ఉన్నారు అందరూ.
కోరేటి చిన్నక్క ఆరు వందల రూపాయలు.
వేలం పాట అయితే పెంచే పనిలోనే ఉన్నారు.
పియ్యల వాణి యాభై రూపాయలు.
వేలం పాట అయితే రసవత్తంగా జరుగుతుందండి. ఓకేనా?
పియ్యల వాణి ఆరు వందల యాభై రూపాయలు ఒకటోసారి.
బాయ్ బాయ్. అన్నదానాలు కూడా స్టార్ట్ అయిపోయాయండి, అక్కడ అన్నదానాలు కూడా జరుగుతున్నాయి.
పియ్యల వాణి ఆరు వందల యాభై రూపాయలు రెండోసారి.
ఓకేనా? వేలం పాటలోకి అయితే నేను కూడా వెళ్ళాలనుకుంటున్నాను.
పియ్యల వాణి ఆరు వందల యాభై రూపాయలు మూడోసారి.
ఓకేనా? ఓకేనండి, బాయ్ బాయ్.